మీరు చూస్తున్నది WE5 news, మీకోసం మీ వంట.
ఉచిత బస్సు ప్రయాణం పథకంపై ఆటో వర్కర్స్ అండ్ డ్రైవర్స్ నిరసన వ్యక్తం చేశారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణంపై జగన్ సర్కార్ తీసుకున్న నిర్ణయంపై ఆటో వర్కర్స్ అండ్ డ్రైవర్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో ఆటో డ్రైవర్స్ పెద్ద ఎత్తున ఆటోలతో ర్యాలీ నిర్వహించారు. స్థానిక మార్కెట్ యార్డు వద్ద నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లు మాట్లాడుతూ మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచితమని జగన్ సర్కారు ప్రవేశపెట్టిన పథకం ఆటో డ్రైవర్ల జీవన గమనం అగమ్యగోచరంగా మారిపోతుందని వాపోయారు. ఇప్పటికే ఆటో డ్రైవర్లపై అనేక రకాల పన్నులు విధిస్తూ భారం మోపుతున్నారని అన్నారు. జగన్ సర్కార్ ఆటో డ్రైవర్లకు కేవలం సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే ఇచ్చి వారి దగ్గర నుండి అధిక మొత్తాల్లో పన్నులు వసూలు చేస్తున్నారని వాపోయారు. ప్రస్తుతం ప్రవేశపెట్టిన పథకం వలన ఆటో డ్రైవర్ల జీవితం అంధకారంలోకి వెళ్లే పరిస్థితి ఉంటుందని, భవిష్యత్ తరం ప్రశ్నార్థకంగా మారుతుందని అన్నారు. రాజకీయ నాయకులు తమ ఓట్ బ్యాంకింగ్ కోసం ఆటో డ్రైవర్ల జీవితాలని పణంగా పెడుతున్నారని అన్నారు. ఈ పథకం ఆంధ్ర రాష్ట్రంలో ఏ పార్టీ ప్రవేశపెట్టినా వ్యతిరేకిస్తామని తెలిపారు. పక్క రాష్ట్రాల్లో ఈ పథకంపై జరుగుతున్న వివాదాలను చూస్తున్నారని, అయినా కూడా ఈ పథకాన్ని ప్రవేశపెట్టడానికి ప్రభుత్వం ఆసక్తి చూపుతుందని అన్నారు. ప్రభుత్వం ఉచిత బస్సు ప్రయాణం అనే ఈ పథకాన్ని నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో రాబోయే రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందించారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డి మండలం టౌన్ వైడ్ ఆటో యూనియన్ అనగా మండలంలో మొత్తం అన్ని ఆటోలు దరిదాపు మా మండలంలో 2000 ఆటోలు ఉన్నాయి. ఈ 2000 ఆటోలు అంటే మాక్సిమం స్టేట్లో ఎన్ని ఆటోలు ఉంటాయో అర్థం చేసుకోవచ్చు, ఎన్ని మండలాలు ఉన్నాయో, ఎన్ని జిల్లాలు ఉన్నాయో, ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీ నుండి జగన్మోహన్ రెడ్డి గారు కానీ టీడీపీలో నుంచి మేనిఫెస్టోలో పెట్టడం వల్ల ఈ రోజున ఆటో వాళ్ళందరి పరిస్థితులు దుర్భరంగా మారబోతున్నాయి. ఆటో వాళ్ళ జీవితాలు రోడ్డున పడబోతున్నాయి. కుటుంబాలతో పాటు భార్య పిల్లలతో పాటు పిల్లల చదువులకు కానీ ఉపయోగపడకుండా పోతుంది. ఇలాంటి నిర్ణయాన్ని, అనాలోచితమైన నిర్ణయాన్ని పక్క రాష్ట్రాల్లో పెట్టి ఇబ్బందులు పడుతున్నా సరే ఈ రోజున ఇక్కడ ధైర్యంగా వీళ్ళు ముందుకెళ్తున్నారు అని అంటే ఆటో సోదరులందరూ కూడా ఏమీ చేయలేరు అని అనుకుంటున్నారేమో. ఈ రోజున ఆటో వాళ్ళు అందరూ తలుచుకుంటే దగ్గర దగ్గరగా మా ఫ్యామిలీస్ వరకు కోటి వరకు ఓట్లు ఉన్నాయి. ఇట్లాంటి ఓట్లన్నీ మీకు ఏ పార్టీ ఈ కార్యక్రమాన్ని పునరుద్ధరించినా సరే, ఈ కార్యక్రమాన్ని మీరు పెట్టినా సరే దానికి వ్యతిరేకంగా పూర్తిగా పనిచేస్తామని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాము. పార్టీలు కానీ, ప్రతిపక్ష పార్టీలు కానీ, గవర్నమెంట్ అధికారంలో ఉన్న పార్టీలు కానీ ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఆటో వాళ్ళకి జీవనాన్ని కల్పిస్తారని చెప్పేసి ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
Please subscribe to WE5 channel. Thank you.
Please like and subscribe to WE5 NEWS.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.